అన్న, అయితే ఇప్పుడు దీని మీద కాంగ్రెస్ వాళ్ళు ఒక మాట మాట్లాడుతుండ్రు, పోయిన పదేండ్లు అడవులు నరికేస్తే, పోయిన పదేండ్లు ఇక ఆకాశ హార్మ్యాలు నిర్మిస్తే ఈ ప్రకృతి పచ్చదనం యాది రాలేదా, ఇప్పుడు మేము రాగానే ఎందుకు అట్లా అంటుండ్రు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి పర్యావరణం పట్ల సోయితోని దాదాపు రెండు వందల యాభై కోట్లకు పైన మొక్కల్ని పెట్టి కాపాడుకున్నాడు.
ఉమ్. ఉమ్.
కేసీఆర్ గారికి ఉన్న ఆ కన్సర్న్ ఏ ముఖ్యమంత్రికి లేకుండే భారతదేశంలో.
ఉమ్.
Is the only C M. హరిత హరితహారం అని పెట్టి కొన్ని వందల కోట్లు దాన్ని ఖర్చు పెట్టి కొన్ని కోట్లాది మొక్కలు, వందల కోట్ల మొక్కలను పెంచాడు.
ఉమ్. ఉమ్.
నీళ్లు పోయడానికి కూడా వాళ్ళకు డబ్బులు ఇచ్చారు ఒక్కొక్క మొక్క కింద అని చెప్పేసి.
ఆ. ఉమ్.
పంచాయత్ సెక్రటరీలకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సర్వే కాకపోతే మీ ఉద్యోగాలు వీకేస్తా అని చెప్పిండు, పర్మనెంట్ చేయలేదు చాలామందిని. మరి అంత ఖచ్చితంగా చేసిన వ్యక్తి అడవులు ఎక్కడ నరికిండు?
ఉమ్.
ఊరికే నోటితోని ఏది పడితే అది మాట్లాడవచ్చా? ఒక అతను ఆయన కైలాస్ నేత అని రాసిండు ఒక ఆర్టికల్, ఉద్యమకారుడే, మాతో పాటు తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు.
ఉమ్.
నిన్న ఆయన ఆర్టికల్ చూసిన వాళ్ళని వాళ్ళని అర్థం కాలేదు.
ఉమ్.
రామేశ్వరరావు My Home కంపెనీకి కేటీఆర్ ఇవ్వలేదా ఇరవై ఐదు ఎకరాల చిల్లర అని. దాని గురించి వాళ్ళకి ఏం తెలుసమ్మా? ఇప్పుడు ఏది పడితే అది మాట్లాడతారు.
ఉమ్.
తెలంగాణలో ఆగం ఎక్కువ, ఉద్యమకారులలో కూడా ఆగం చాలా ఎక్కువ ఉన్నది. ఆ కైలాస్ నేత నా మిత్రుడే కానీ ఇట్లా రాయడం కరెక్ట్ కాదు.
ఉమ్.
ఎందుకంటే అంతకుముందే నేను టీవీ ఛానళ్ళలో చెప్పిన, ఇది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక ఆయనకు లింగమయ్య అని ఒక ఆయనకు భూమి ఉండే, ఇరవై ఐదు ఎకరాలు పదిహేడు గుంటలు.
ఉమ్.
ఆయన చుట్టూ యూనివర్సిటీ ఉంది, మధ్యలో ఆయన భూమి ఉన్నది. అప్పుడు కాంపౌండ్ వాళ్ళు కట్టిండు అప్పుడున్న వైస్ ఛాన్సలర్. మరి నా భూమికి ఎట్లా పోవాలో నాకు తోవలేదు కదా అని చెప్పి ఆయన కోర్టుకు పోయిండు.
ఉమ్.
కోర్టు ఏం చేసిందంటే, మీరు బ అంత ఎంత అయితే ల్యాండ్ తీసుకున్నారో అంత ల్యాండ్ మీరు బయట ఇవ్వండి ఆయనకు, భూమికి భూమి ఇవ్వాలి, ఆ ల్యాండ్ ఆయనదే అని తీర్పు చెప్పింది కోర్టు.
ఉమ్.
సో వీళ్ళేమో హైదరాబాద్ సెంట్రల్ వాళ్ళు మా కాంపౌండ్ లోపలనేది మాదే అని అన్నారు. మీది కాదు ఇది ఆయనదే, వెనకటి నుంచి వస్తున్నది కాబట్టి మీరు ఆ భూమి ఆయనకి ఇచ్చేయండి అన్నారు.
ఉమ్.
అన్నోళ్ళు మళ్ళీ దరఖాస్తు పెట్టుకున్నాడు, నేను ఎట్లా పోవాలో గొడవ కట్టిన లేదా, నా భూమి పోవడానికి జాగలేదంటే బయట ఇవ్వమన్నారు. బయట ఇవ్వమంటే గోపన్పల్లి దానిలో ఎన్జిఓ కాలనీ పక్కనే ఇరవై ఐదు ఎకరాలు పదిహేడు గుంటలు దాని దానికి బదులిచ్చింది.
ఉమ్.
మొదలు రాజశేఖర రెడ్డి ఏమన్నాడు, ఇక్కడ ధర ఎక్కువ ఉన్నది యూనివర్సిటీలో, బయట మనం అంటే ధరకు తగ్గట్టుగా బయట ధర ఎక్కువ ఉన్నది, యూనివర్సిటీలో తక్కువ ఉన్నది కాబట్టి ఇరవై ఐదు ఎకరాలకు ఎంత విలువ అవుతుందో బయట అంత విలువదే ఇవ్వండి అన్నారు. అన్న పన్నెండు ఎకరాలే వచ్చింది ఆయన, ఎందుకంటే బయట రేట్ ఎక్కువ ఉంది.
ఉమ్. ఆ.
అయితే మళ్ళీ ఆయన కోర్టుకు పోయిండు. కోర్టుకు పోతే అట్లా కాదు, ఎంత తీసుకుంటారో అంత ఇవ్వండి అన్నారు.
ఉమ్.
అన్నోళ్ళు ఇరవై ఐదు ఎకరాల పదిహేడు గుంటలు ఆ లింగమయ్య వాళ్లకు యూనివర్సిటీ బయట ఉన్న భూములకి వెళ్ళి ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత దాన్ని వాళ్ళ వారసులు my home కంపెనీకి అమ్ముకున్నారు.
ఉమ్.
అదంతా రాజశేఖర రెడ్డి పీరియడ్లో జరిగింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాటికి అక్కడ my home మంగళ కట్టారు, My home దాని విహా విహంగా my home విహంగా కట్టారు.
ఉమ్.
ఎందుకంటే అదంతా రాజశేఖర రెడ్డి పీరియడ్లో జరిగింది, కాంగ్రెస్ వాళ్ళ పీరియడ్లో.
ఉమ్.
కేటీఆర్ ఇచ్చింది అక్కడ, ఈయనేమో కేటీఆర్ ఇచ్చిండు అని చెప్తాడు, ఈయన కాంగ్రెస్ నాయకుడు.
అవు. ఉమ్.
మీరు రాజశేఖర రెడ్డి ఇచ్చిన జీవో ఉన్నది, రెండు వేల ఎనిమిది డిసెంబర్లో ఇచ్చిండు, కలెక్టర్కి ఇన్స్ట్రక్షన్లు ఇచ్చిండు.
ఉమ్.
జీవో రెండు వేల ఎనిమిదిలో ఉంటే కేసీఆర్ అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగులో, అప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది.
ఉమ్.
తలకాయ తోక లేకుండా ఏది పడితే అది మాట్లాడవచ్చు అని మాట్లాడతారు ఉద్యమకారులు కాబట్టి కొద్దిగా మాలాంటి వాళ్ళకు వీళ్ళంటే గౌరవం ఉంటుంది. కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఆ గౌరవం కూడా పోతుంది.